హాయ్ అండి, మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మేము ఏ ట్రిప్ ప్లాన్ చేసినా కానీ డ్రైవరు, కారు రెండు ఇతనేనండి. నరేష్ తన పేరు. ఎన్ని డేస్ ట్రిప్ అయినా కానీ కళ్ళు మూసుకొని వెళ్ళొచ్చండి, హ్యాపీగా వెళ్ళి రావచ్చు. డ్రైవింగ్ అయితే చాలా బాగా చేస్తాడు. ఈవెన్ ప్రైజెస్ కూడా బయట వాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువే తీసుకుంటారు తనైతే. ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ నుంచి మాకు బాగా పరిచయం అండి. ఇది అయితే ఎటువంటి promotion కాదండి. వాళ్ళ ప్రాపర్ అయితే గనక అమరావతి, కానీ ఎక్కడికి రావాలన్నా కానీ వస్తారు. మేము మొన్న వెళ్ళిన ట్రిప్ కూడా తనే వచ్చారు. మీరు అమరావతి, విజయవాడ, గుంటూరు ఆ ప్లేసెస్ లో ఉండి మీకు ట్రిప్ కి ప్లాన్ చేసుకొని ఇలా ఏమన్నా వెహికల్ కావాలి అంటే గనక తన్ని అప్రోచ్ అవ్వచ్చు. డ్రైవింగ్ అయితే చాలా బాగా చేస్తాడు. వెహికల్ కూడా చాలా నీట్ గా మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ట్రస్టెడ్ అండి. తనతో ఎంత దూరమైన ట్రావెల్ చేసి సేఫ్టీగా ఇంటికైతే రావచ్చు. తన వెహికల్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. లాస్ట్ లో తన డీటెయిల్స్ కూడా ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా అవసరం ఉంటే గనక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. బై.